శ్రీ మహాగణాధిపతే నమః. ఆదిదేవా నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర, దివాకరా నమస్తుభ్యం ప్రభాకరా నమోస్తుతే. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో రథసప్తమి రోజు నేను మా ఇంటి బాల్కనీలో, అపార్ట్మెంట్లో ఉంటామండి, బాల్కనీలో పాలు పొంగించుకున్నాను. నేను ఎలా చేసుకున్నాను ఈరోజు పూజ, ఇంకా స్వామివారికి పొంగల్ ఎలా వండాను, ఇంకా స్వామివారికి ప్రత్యేకమైన దీపం పెట్టుకున్నాను, ఇంకా రథం తయారు చేసుకున్నాను, ఇవన్నీ నేను ఎలా చేసుకున్నాను అనే వీడియోని ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నానండి. సో స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసే వీడియోస్ అవన్నీ కూడా మీ దాకా వచ్చి చేరుతాయి. అవన్నీ చూడండి. చూసిన తర్వాత నచ్చిందంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే ఈరోజు మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చిన సప్తమి తిథి, సూర్య సప్తమి అంటే రథ సప్తమి, సూర్యుడి జన్మదినము. ఈరోజు సూర్యారాధన చేయడం వలన మనకి ఆయురారోగ్య ఐశ్వర్య ఐశ్వర్యాలను ప్రత్యక్ష దైవమైన సూర్యనారాయణమూర్తి మనకి ప్రసాదిస్తారనమాట. నేను ఈరోజు రథసప్తమి పూజ కోసము సూర్యోదయానికి పూర్వమే అంటే ఒక ఫోర్ ఫార్టీ ఫైవ్ అలా లేచానండి. లేచి ఇల్లు వాకిలంతా కూడా శుభ్రం చేసుకున్నాను. ముందుగా నేను బ్రష్ అది చేసుకొని వచ్చి తులసి కోట దగ్గర అంతా కూడా శుభ్రం చేసుకొని, వెనకాల బాల్కనీ అంతా కూడా నీట్గా చేసుకొని, తర్వాత ఇంటి ము ఇల్లు చిమ్మేసుకొని, ఇల్లు తుడుచుకొని, తర్వాత బయటకు వచ్చి బయట కూడా చి చిమ్మేసుకొని, తర్వాత గడపకి పసుపు కుంకాలతో అలంకరణ చేసేసుకొని, తర్వాత జాజుతో గడప ముందు ఇట్లా అలంకరణ చేసుకొని ముగ్గులు అవి పెట్టుకుంటున్నాను అనమాట. ఇవాళ రథం ముగ్గు వేసుకోవాలి. సూర్యనారాయణమూర్తి రథ రథంతో రథం ఏడు అశ్వాలు ఉండే రథంలో ఇవాళ మనకి దర్శనమిస్తారనమాట. అంతా మనకి ఆయురారోగ్యాలను ప్రసాదించడానికి స్వామివారు ఇవాళ మనకి దర్శనం ఇవ్వడానికి రెడీ అవుతూ ఉంటారనమాట. అందుకని ఆయన ఇంట్లో ఆహ్వానిస్తున్నట్టుగా సూర్యరథం అనేది వేసుకోవాలి. అపార్ట్మెంట్లో ప్లేస్ తక్కువగా ఉంటుంది కాబట్టి చిన్నదిగా మనం గీతల ముగ్గులతో వేసే రథమే వేశాను. కలర్స్ వేసి ఏదన్నా మంచిగా వేయాలని అనుకున్నాను కానీ టైం సరిపోలేదు. ఇంకా ఇట్లా చిన్నది నా దగ్గర రథం ఫిల్టర్ అనేది ఉందండి. ఇవాళ స్వామి ఏకచక్రధరం దేవం తం సూర్యం ప్రణమామిహం అని మనకి ఉంటుంది కదా, ఏకచక్రధారి అయి వస్తాడనమాట స్వామి. అందుకని ఇలా రెండు చక్రాలు ఉన్న ప్లేస్లో అక్కడ వేయకుండా ఇంకొక ఒకటే చక్రం వేసుకున్నాను అనమాట అక్కడ. ఇంకా ముగ్గు అది వేసేసి స్నానానికి రెడీ అవుతున్నాను. ఈరోజు ప్రత్యేకమైన స్నానం అనేది ఉంటుందండి. ఆరోగ్యానికి ప్రసాదించే సూర్యనారాయణమూర్తికి సంబంధించిన కొన్ని పత్రాలు మనం తల మీద, భుజాలపైన, కాళ్ళపైన, పొట్టపైన, ఇంకా వీపు ఇలా ఒక ఏడు భాగాల్లో పెట్టుకొని ఏడు జిల్లేడు ఆకులు కానీ, ఒక రేగి పండు కానీ, లేదంటే చిక్కుడు ఆకులు కానీ, రేగి పండ్లు కానీ ఏదైనా పెట్టుకొని మనము తలంటి పోసుకోవాలి. తలస్నానం పోసు చేసుకోవాలి. అంటే తలంటి ముందు రోజే చేసుకోవాలి. ఆ రోజు ఉత్తగా తలస్నానం చేయడమే చేసుకోవాలన్నమాట. ఇలానే మేము చిన్నప్పటి నుండి చేసేవాళ్ళము. మా అమ్మ చెప్తూ ఉండేది, రేపు ఆకులు అవి పెట్టుకొని స్నానం చేస్తాం కదా, అదే కదా అమ్మ అని చెప్పి అనేవాళ్ళం మేము మా అమ్మ చెప్పినప్పుడు. ఇప్పుడు మా పిల్లలు కూడా అలానే అడుగుతూ ఉంటారనమాట.
అలా స్నానం చేసేటప్పుడు ఇంతకుముందు మామూలుగా స్నానం చేసుకొని వచ్చేవాళ్ళము. చిన్నప్పుడు అంత మంత్రాలు అవన్నీ ఏం పెద్ద తెలియవు కదండి. సూర్యుడిని నమస్కారం చేసుకొని పోసుకోండి అని చెప్పి అమ్మ చెప్పేది, అలా పోసుకొని వచ్చేవాళ్ళం. ఇప్పుడు మనకి మంత్రాలు శ్లోకాలు అవన్నీ తెలుస్తున్నాయి కాబట్టి అది ప్రత్యేకంగా చదవడానికి రాకపోయినా ఒక పేపర్లో రాసుకొని నేను అన్ని నదుల పేర్లు మనసులో స్మరించుకొని ఆ మంత్రాన్ని కూడా శ్లోకాన్ని కూడా చదువుకుంటూ స్నానం చేసుకున్నాను అనమాట. స్నానం చేసుకొని వచ్చి వాళ్ళ ఎరుపు వస్త్రాలు వేసుకుంటే చాలా మంచిది కాబట్టి ఎర్రటి వస్త్రము, కాళ్ళకు పసుపు అది రాసుకొని బొట్టు అది పెట్టుకొని తలలో పువ్వు పెట్టుకొని జడ కూడా విరబూసుకోకుండా అల్లుకోవాలండి. అలా నేను మొత్తం అంతా రెడీ అయ్యి ఇంకా ముందుగా సూర్యుడికి అర్ఘ్యం సమర్పిద్దామని రెడీ అవు రెడీ చేసుకుంటున్నాను. రాగి చెంబులో స్వచ్ఛమైన నీళ్లు తీసుకోవాలి. తీసుకొని అందులో కొంచెం పసుపు, కుంకుమ, ఎర్రటి అక్షింతలు, గంధము, ఇంకా ఎర్రటి పుష్పము ఇవన్నీ పెట్టి సూర్యుడికి ముందుగా అర్ఘ్యం సమర్పించుకొని వంట పని, ఇంకా కాఫీ కూడా ఏం పెట్టలేదు ఇవాళ. అలా అంతా కూడా పాలు పెట్టేసి ముందుగా స్టవ్ మీద పాలు అవి పెట్టేసి అర్ఘ్యం అది ఇవ్వడానికి రెడీ చేసుకొని, ఇవాళ ఎందుకో నాకు టెర్రస్ పైకి వెళ్ళి స్వామికి అర్ఘ్యం సమర్పించాలని అనిపించింది. సూర్యుడిని బాగా మనం పూర్తిగా చూడాలి, ఎప్పుడు బాల్కనీలో నుండే చూస్తూ ఉంటానన్నమాట. సో అందుకని పైకి వెళ్ళి కూడా స్వామికి ఒకసారి అర్ఘ్యం సమర్పించుకొని ద్వాదశ నామాలు చదువుకొని వచ్చానన్నమాట.
ఇంకా తర్వాత కింద కూడా ఎప్పుడు బాల్కనీలో.
నేను అర్ఘ్యం సమర్పిస్తాను తులసి కోటలో, ఎందుకంటే బాల్కనీ నుండి కింద పోస్తే కింద అంతా పడతాయి కాబట్టి తులసి చెట్లో పోస్తూ ఉంటానన్నమాట. స్వామికి అర్ఘ్యం సమర్పించుకొని తర్వాత స్టవ్ వెలిగించి పాలు అవి పెట్టేసి ఇంకా వంట అది, ఎందుకంటే కాలేజెస్కి పంపించాలి కదా వాళ్ళని, అందుకని వంట చేస్తున్నాను పక్క. ఇంకా పొంగలి కోసము బాల్ బాల్కనీలో పాలు పాలు పొంగించడం కోసం అంతా కూడా రెడీ చేసుకుంటున్నాను. ముందు రోజే నేను ఆవు పాలు అవి తెప్పించుకున్నానండి. చెరుకు కూడా తెచ్చుకున్నాను. రేగిపళ్ళ కోసం వెళ్తే నాకు దొరకలేదు. ఇంకా చిక్కుడాకులు, జిల్లేడాకులు తెలిసిన వాళ్ళ ఇంట్లో ఉంటే వెళ్ళి కోసుకొని వచ్చానన్నమాట. చాలా మంచి వాళ్ళు, ఎప్పుడు వెళ్ళినా ఇస్తారన్నమాట. ఊళ్ళల్లో అయితే మనకి ఎక్కడ వెతుక్కోవాల్సిన పని లేదు, ఎవరి ఇంట్లో చూసినా ఉంటాయి అన్నమాట చిక్కుడు పాదు అనేది. ఇంకా సరేలేని తెచ్చుకొని అంతా కూడా రెడీ చేసుకున్నాను. పూలు పండ్లు అవి తెచ్చుకున్నాను, కానీ రేగిపళ్ళు దొరకలేదు. అరే అని కొంచెం బాధ అనిపించింది. అసలు ముందు రెండు మూడు రోజుల క్రితం వచ్చాడు, సరే మార్కెట్కి వెళ్దామంటే నాకు ఆ రోజు కుదరలేదు. సరే అవి కూడా సరేలే ఉన్న దాంతోనే చేసుకుందాం అనేసి రేగిపండ్లు ఇంకా మామూలుగా ఎప్పుడు కనకాంబరాలు తీసుకుంటాను. ఆ పువ్వులు అతను ఆకుకూరలు అమ్మే అతనే వస్తాడనమాట, ఆయన రాలేదు. సరేలేని ఉన్న పువ్వులతోనే పూజ చేసుకుందాం అనేసి బాల్కనీలో కూడా ఇలా జాజుతో అలికి పద్మ ముగ్గు అది వేసుకొని, అంటే నేను ఎప్పుడు పాలు పొంగించుకుంటానో అప్పుడు ఇటుకలు అనేవి కొన్ని పక్కన ఉంచుతాను అనమాట కింద, అవి కూడా ముందు రోజే తెచ్చుకొని క్లీన్ చేసుకొని ముగ్గులు అవి వేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఒక పక్క వంట చేసి మా వాళ్ళని పంపించాను. పంపించిన తర్వాత నేను ఇక్కడ రథం అది కూడా చేసుకుంటున్నానండి. మాకు కిచెన్లోకి బాగా సూర్యుడు బాగా వే ఎండ అనేది వస్తుందన్నమాట. మాది వెస్ట్ ఫేసింగ్, సూర్యుడు బాగా ఎదురుకుండానే ఉంటాడు కదా, ఇంకా మంచి వెలుతురు కూడా ఉంటుంది. కిచెన్లో లైట్ తోటి కూడా ఇప్పుడు అసలు మనకి పని లేదు, ఎందుకంటే ఉత్తరాయణం స్టార్ట్ అయిపోయింది. మంచి ఎండలు అనేవి కూడా మనకి స్టార్టింగ్లోనే సూర్యుడు బాగా దగదగ మెరిసిపోతూ ఉన్నాడనమాట. ఇంకా లైట్ అది కూడా పని లేదు మనకి కిచెన్లో. ఇంకా వంట అది చేసి మా వాళ్ళని పంపించాక ఇలా మొత్తం పొంగల్ కోసం అంతా గిన్నెకి, ఇత్తడి గిన్నెకి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టుకొని పసుపు రాసేసి బొట్లు పెట్టేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఆవు పాలు తెచ్చుకున్నాను కదా, అవి కూడా పోసి పక్కన పెట్టుకున్నాను. ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, బాగా చల్లగా ఉంటాయి. అందుకని కొంచెం సేపు అలా ఉంచితే మనకి తొందరగా పాలు అనేవి కాగుతాయి కాబట్టి కొంచెం పాలేమో అభిషేకానికి కొన్ని ఆవు పాలు తీసి పక్కన పెట్టుకొని ఇంకా ఇలా ఏర్పాట్లు పక్క ఏర్పాట్లు చేస్తూ వంట చేస్తూ అన్ని రకరకాల పనులు చేస్తూ ఉన్నానన్నమాట. ఇంకా తర్వాత అక్కడ పొయ్యి వెలిగించుకోవడానికి పిడకలు అంటే నేను ధనుర్మాసంలో గొబ్బెమ్మలు పెట్టానండి. అప్పుడు భోగి మంటల్లో కొన్ని వేసుకున్నాను, కొన్ని అయితే దాచుకున్నాను అనమాట. మళ్ళీ కొన్ని పిడకలు చేసుకుందాం అనుకున్నాను కానీ కుదరలేదు. కాకపోతే పిడకలు అయితే కొన్నే ఉన్నాయి. అసలు పాలు ఉడుకుతుందో అదే పొంగలి ఉడుకుతుందో లేదో అనేసి కొంచెం డౌట్గా కూడా అనిపించింది నాకు. సో సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చేటప్పటికే నేను పూజ గదినంతా కూడా శుభ్రం చేసేసుకొని అక్కడ ముందుగా ఏకహారతి వెలిగించేసుకొని తర్వాత సు తులసమ్మ దగ్గర ఒక చిన్న దీపం పెట్టేసుకున్నాను ఆవు నెయ్యితో. అప్పుడు ఇంకా అర్ఘ్యం సమర్పించుకొని ఇంకా మిగతా పనులన్నీ చేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత ఆ ఏకహారతిని తీసుకొచ్చి ఇక్కడ అగ్నిదేవుడికి ముందుగా చిన్నగా పూజ చేసుకొని, అంటే పంచోపచార పూజ చేసుకొని ఆయనకు నమస్కారం చేసుకొని పాల గిన్నె అనేది పొయ్యి మీద పెట్టాను అనమాట. ఒకటి మర్చిపోయాను, మామూలుగా ఎప్పుడు ఇసుక పోసి దానిపైన ఇటుకలు పెట్టేదాన్ని. అసలు హడావుడిలో అసలు మర్చిపోయాను. ఒక పక్క వంట చేస్తూ రకరకాల పనులు చేస్తూ ఉండేసరికి ఎప్పుడు ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాం కదండి, అది సహజమే కదా. అలాగే మర్చిపోయాను. ఇంకా పాలు అది పెట్టేశాను. పెట్టిన తర్వాత అది కూడా ఇటుకలు మూడే పెట్టాల్సింది, నేను ఆరు ఇటుకలు పెట్టాను. అసలు అది పై దాకా పాలు పొంగడానికి వస్తున్నాయి కానీ పొంగట్లేదు. దగ్గర దగ్గర ఫార్టీ మినిట్స్ పట్టిందనమాట. టైం అంతా వేస్ట్ అయిపోయింది. అసలు నైన్ కల్లా కూడా నేను పాలు పొంగించడానికి పెట్టేశాను, నైన్ ఫిఫ్టీన్ అలా పెట్టేశాను. ఒక టెన్ థర్టీ కల్లా అయిపోతుంది కదా అనుకున్న, మొత్తం పదకొండింటి లోపు పూజ కూడా అయిపోతుందని అనుకున్నాను. కానీ అసలు ఎంతసేపటికి కొంచెం పొగ కూడా వచ్చింది. ఎండ పెట్టినా కానీ అది ఎందుకో మరి కొంచెం పొగ వచ్చేసింది బాగా. ఇంకా ఒక పక్క కళ్ళు మంటలు, అసలు అందరూ కొంచెం నన్ను వింతగానే అనుకుంటారు, అసలు ఏంది ఈమె ఇలా చేస్తుంది అనేసి. అయినా కానీ కొన్ని సాంప్రదాయాలు మనకి వీలైనంత మటుకు పాటిస్తే మంచిది, మన పిల్లలకు కూడా తెలుస్తుంది అన్న ఒక ఉద్దేశంతో ఇవన్నీ కూడా నేను చేస్తూ ఉంటానన్నమాట. ఎందుకంటే మనం కూడా కొంచెం అశ్రద్ధ చేసి వదిలేస్తే మన పిల్లలు ఎలా నేర్చుకుంటారు, కనీసం తలుచుకుంటారు కదా మా అమ్మ ఇలా చేసేది, ఇప్పుడు మనం ఎలా మా అమ్మ ఇలా పొయ్యి వెలిగించి మనల్ని ఇలా స్నానం చేయమని చెప్పేది అని మనం ఎలా తలుచుకుంటున్నామో మన పిల్లలు కూడా మనల్ని తలుచుకోవాలంటే కొన్ని కొన్ని పనులు మనం కూడా చేయాల్సి ఉంటుంది. అందుకని సరే అని పాలు మొత్తానికి అంటే మామూలుగా కొంచెం ఎండు కొబ్బరి చిప్పలు మనం చట్నీ చేసాక ఉంటాయి కదండి, అవన్నీ కూడా పక్కన పెడుతూ ఉంటాను. అసలు అవన్నీ అసలు పడేసాను, మర్చిపోయాను అనమాట, అసలు గుర్తే లేదు నాకు. ఇంకా మొత్తానికి ఒక కొబ్బరి చిప్ప దొరికితే అది మొత్తానికి వెలిగింది. ఆ వేడి బాగా వస్తుంది కదండి కొబ్బరి చిప్పకి, అప్పుడు పాలు పొంగాయి అనమాట. అమ్మయ్య అనుకుంటూ గోవిందా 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 అని గోవింద నామాలు తలుచుకొని ఇంకా బియ్యం మామూలుగా నానబెట్టకుండా బియ్యానికి ఆవు నెయ్యి రాసి మనము పొంగలి వండడానికి బియ్యం మన గోత్రనామాలు పేర్లు చెప్పుకుంటూ వేయాలన్నమాట. నేను ఎందుకంటే పిడకలు తక్కువగా ఉన్నాయి, అందులో మర్చిపోయాను. ప్రతిరోజు నేను ఫస్ట్ కొంతసేపు బియ్యం స్నానం చేసి రాగానే బియ్యం నానబెట్టేసుకుంటానన్నమాట. అలానే ఎప్పుడు ప్రతిరోజు కొంచెం పొంగల్ చేస్తాను కదా చిన్న గిన్నెలో, అది ఎక్కువసేపు పడుతుందనేసి ఒక పది నిమిషాలు అలా నానబెట్టి పొంగల్ చేసుకుంటూ ఉంటాను అనమాట. అలా నేను మర్చిపోయాను అసలు. నీళ్ళు పోసేసిన తర్వాత సరేలే క్షమార్పణ చెప్పుకుందామనేసి కొంచెము మనసులో స్వామికి చెప్పుకొని, అంటే ఆ పొంగలికి కూడా బియ్యంతో పాటు కొంచెం పెసరపప్పు, శనగపప్పు, ఇంకా చిక్కుడు గింజలు కూడా మా అమ్మ వేస్తుందనమాట పొంగల్లో. ఇవాళ చిక్కుడుకాయలు తినాలని చెప్తారండి. ఇంకా ఈ తర్వాత మనకి Ratha Saptami తర్వాత చిక్కుడు చెట్లు మనకి పురుగు వచ్చేస్తుందని కూడా చెప్తారు. అసలు ఈ తర్వాత మనకి చిక్కుడుకాయలు అంత మంచిగా కూడా ఉండవని చెప్తూ ఉంటారు. సో ఇంకా మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట చిక్కుళ్ళు అనేవి. ఇంకా సూర్య భగవానుడు అందులో ఉంటాడనమాట. ఆయన రేస్ అనేవి ఆ చిక్కుడు చెట్లు, రేగి చెట్లు, రేగి పండ్లలో, ఇంకా జిల్లేడు ఆకుల్లో వాటిలో ఉంటాడని చెప్తారు. అందుకే మనకి ఆరోగ్యానికి అవి చాలా మంచిది కాబట్టి వాటిని పెట్టుకొని మనం స్నానం చేయడం అనేది చేస్తూ ఉంటామన్నమాట. సో ఇలా మొత్తానికి పాలు పొంగిన తర్వాత కొంచెం బియ్యం కూడా నేను వేశాను. వేసిన తర్వాత మా అబ్బాయి పెద్ద బాబు ఇంట్లోనే ఉన్నాడు ఇవాళ. వాడితోటి కూడా స్నానం చేసి వచ్చాక సూర్యుడికి అర్ఘ్యం సమర్పించి పన్నెండు ద్వాదశ నామాలు చదువుకోమని చెప్పేసి వాటితోటి కూడా బియ్యం వేయించాను. అందులో వేయించిన తర్వాత ఒక పది నిమిషాలు కొంచెం సగం పైన ఉడికింది. ఉడికిన తర్వాత కొంచెం ఆవు నెయ్యి వేసి దించేసి తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టి ఉడికించేసాను. ఆ గ్యాప్లోనే నేను బెల్లం కరగబెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే తొందరగా అవుతుంది కదా అనేసి పొయ్యి మీద. ఇంకా సరేలేని చాలా మెత్తగా ఉడకాలి కదండి, ఎందుకంటే సూర్యభగవానుడికి పళ్ళు ఉండవని చెప్తారు. అందుకని ఆయనకి ఏమి తగలకుండా గట్టిగా పదార్థాలు తగలకూడదని ఇవాళ కాజు, కిస్మిస్ అలాంటి, అంటే కిస్మిస్ వేసుకోవచ్చు, మెత్తగానే ఉంటుంది. ఇంకా జీడిపప్పులు అవి కూడా వెయ్యరనమాట. సో అలా మెత్తగా ఉడికించుకొని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి పొయ్యి మీద పెట్టి తర్వాత అంటే మూడు రాళ్ళు తీసేసాను అనమాట. అప్పుడు గిన్నెకి కూడా బాగా వేడి అనేది తగులుతుంది కదా, అది ముందు పొరపాటు చేశాను అనమాట. సో అలా ఇక్కడ పెట్టి బెల్లం కూడా కరిగించిన బెల్లం అందులోకి యాడ్ చేసుకొని మట్టి అది లేకుండా ఫిల్టర్ చేసుకొని వేసి తర్వాత కొంచెం ఆవు నెయ్యి, కొంచెం పచ్చకర్పూరం వేసి కొంచెంసేపు బాగా ఉడికించాను అనమాట. ఉడికించిన తర్వాత మొత్తం అయిన తర్వాత కొంచెము అగ్నిదేవుడికి సమర్పించానండి మూడు సార్లు. మామూలుగా మనం అయితే పొయ్యి మీద అయితే సమర్పించలే, పెడుతూ ఉంటాను అప్పుడప్పుడు కూడా. ఇంకా స్టవ్కి కూడా కొంచెం ఇబ్బంది అవుతుందేమో అనేసి అప్పుడప్పుడు ఒక్కొక్కసారి ప్ర ప్రత్యేకమైన పూజలు చేసే రోజే సమర్పిస్తానన్నమాట అగ్నిదేవుడికి. ఒక్కొక్కసారి ప్రతిరోజు కూడా రెండు మెతుకులు వేస్తూ ఉంటాను, ఎక్కువగా వేయకూడదండి, స్టవ్లో మళ్ళీ ఇరుక్కుపోయి మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. ఇంకా సరేలే అని ఇక్కడ స్వామికి అగ్నిదేవుడికి సమర్పించి నమస్కారం చేసుకొని తర్వాత ఇక్కడ సూర్యభగవాన్ని ప్రతిష్ఠించుకొని ఇక్కడ పూజ చేసుకున్నాను. మనం ఇలా చేసుకో ప్రతిష్ఠించుకొని చేసుకోవాలని ఏం లేదండి, ప్రత్యక్షంగా ఎదురుకుండానే మనకి స్వామి కనిపిస్తూ ఉంటారు. ఇంకా మాకు బాల్కనీలో బాగా ఎండ కూడా వస్తూ ఉంటుంది. ఇప్పుడు లెవెన్ అట్లా అయిపోయింది, లెవెన్ థర్టీ అలా ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడ ఎర్రటి వస్త్రం పీట కింద కూడా ముగ్గు అది పద్మ ముగ్గు అది వేసుకొని పీట వేసి దానిపైన కూడా ముగ్గు వేసి పసుపు కుంకాలు చల్లి తర్వాత ఎర్రటి వస్త్రం పరిచి స్వామివారి ఫోటోకి బొట్లు పెట్టి అక్కడ అలంకరణ చేసుకొని కనకాంబరాలు కూడా వచ్చాయి మా వాచ్మెన్ ఆమె తెచ్చిచ్చింది. ఇంటి ముందు అమ్మేవాళ్ళు వచ్చారనమాట, పువ్వులు అమ్మేవాళ్ళు. ఇంకా రేగి పండ్లు కూడా అసలు లేవే అని బాధపడ్డాను. అప్పుడు లేటుగా ఒక అతను లెవెన్ తర్వాత ఒక అతను వస్తాడనమాట పూ పండ్లు అమ్మడానికి. ఆయన కూడా వచ్చారు. ఆయన దగ్గర ఉంటే తెప్పించుకున్నాను అనమాట. ఇలా స్వామికి కావాల్సినవన్నీ కూడా ఇవాళ అలా మనం అనుకోకుండా జరిగిపోతు అంటే ఒక్కొక్కసారి పూజల్లో ఇవి లేవే అని మనం మనసులో కొంచెం బాధపడ్డాం అనుకోండి, ఒక్కొక్కసారి అవి అవి దొరికిపోతాయి అసలు. అలానే చాలాసార్లు నేను అలా జరిగి జరగటం చూశాను అనమాట. ఇంకా అలా మధ్యలో రేగిపండు అంటే మామూలుగా ఎప్పుడు రేగిపండు పెట్టి చేసుకుంటూ ఉండేదాన్ని. ఇవాళ పసుపు ముద్దను పెట్టి చేద్దామా ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉన్నానన్నమాట. ఇంకా మధ్యలో అంటే ఇత్తడి పళ్ళెం పైన ఆ చిక్కుడాకు నుంచి చిక్కుడాకు పైన గోధుమలను పోసి గోధుమల మధ్యలో తయారు చేసుకున్న రథాన్ని, చిక్కుడు రథాన్ని ఉంచి అందులో మధ్యలో రేగిపండుకి గంధం కుంకుమ బొట్లు పెట్టి సూర్య భగవానుడిగా భావించి మధ్యలో పెట్టి షోడశోపచార పూజ అనేది చేసుకున్నాను. మనము ఏ పూజ చేసేటప్పుడైనా ముందుగా గణపతి ప్రార్థన చేసుకోవాలి. సో నేను ముందుగానే పూజ గదిలో దీపార దీపారాధన చేసుకొని తర్వాత ఇక్కడ కూడా ఆచమనం చేసి దీపారాధన వెలిగించుకొని తర్వాత హరిద్రా గణపతి పూజ చేసుకొని ఆయనకు బెల్లం నైవేద్యం పెట్టి హారతిచ్చి ఉత్తరానికి కదిలించిన తర్వాత ఆయన అనుమతి తీసుకొని స్వామి విఘ్నాలు లేకుండా ప్రతి సంవత్సరము Ratha saptami pooja చేసుకునేలాగా అనుగ్రహించు అని నమస్కారం చేసుకొని సూర్య భగవానుడికి అంటే రథంలో ఉండే రేగి పండుకి షోడశోపచార పూజ అనేది చేసుకున్నాను. చేసుకొని సూర్యాష్టకము ఇంకా స్వామివారి ద్వాదశ నామాలు అష్టోత్తరము ఇవన్నీ కూడా చదువుకుంటూ కనకాంబరాలతో పూజ చేసుకున్నానండి. తర్వాత మా మామయ్య గారు నేను రికార్డ్ చేసుకున్నాను కదా ఆదిత్య హృదయం చదివింది, అది వింటూ నేను ఆదిత్య హృదయం చదువు వింటూ అక్కడ కొంచెం సేపు అలా వింటూ ఉన్నానన్నమాట సూర్యుడిని చూసుకుంటూ. ఇంకా ఇక్కడ ఏడు రథాలు అంటే స్వామివారికి ఏడు అశ్వాలతో కూడిన రథ రథం అనేది ఉంటుంది. అలా ఏడు ఇట్లా చుట్టూ రథాలని వేసుకున్నాను అనమాట. అందులో చిన్న చిన్న చిక్కుడు రథాలని ఉంచి చిక్కుడు ఆకులను పెట్టి పూజ అంతా చేసుకున్న తర్వాత ధూపము దీపము అని వచ్చే ఉపచారాలు అంటే షోడశోపచార పూజలు మనకి అష్టోత్తరాలు అవన్నీ చదువుకున్న తర్వాత మళ్ళీ పంచోపచారం అనేది వస్తుంది. ధూపం దీపం నైవేద్యం హారతి మంత్రపుష్పం క్షమార్పణ ఇలా వరుసగా ఉంటాయి అన్నమాట. ఆ ఉపచారాలన్నీ చేసుకోవాలి. అప్పుడు ధూపం చూపించి తర్వాత దీపారాధన అప్పుడు గోధుమ పిండి, ఆవు పాలు, నెయ్యి, ఆవు నెయ్యి, బెల్లము ఇవన్నీ కలిపిన మిశ్రమాన్ని తయారు చేసుకొని ఒక పిండి దీపారాధన తయారు చేసుకున్నాను. అందులో ఏడు ఒత్తులు అంటే మూడు మూడు ఒత్తులు కలిపి ఏడు ఒత్తులుగా పెట్టి ఏడు దీపాలు వెలిగించుకునేలాగా, ఏడైనా మనం సెపరేట్గా వెలిగించుకోవచ్చు, లేదంటే ఇలాగైనా వెలిగించుకోవచ్చు. అంటే అర్కపత్రం అంటే సూర్యుడికి ఇష్టమైన అర్కపత్రం పైన గోధుమలు పోసి మధ్యలో ఈ దీపాన్ని ఉంచి దీపం వెలిగించి తర్వాత కొబ్బరికాయ కొట్టి ఇలా చిక్కుడు గిం చిక్కుడు ఆకుల్లో నేను పొంగల్ని ఉంచి నైవేద్యం అది సమర్పించుకున్నాను. ఇంకా నువ్వులు ఉండలు కూడా తయారు చేశానండి ఏడు. ఇలా పానకం, వడపప్పు, రేగిపండ్లు, నువ్వులుండలు, ఇంకా వండిన పొంగలి ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నవన్నీ కూడా నైవేద్యం పెట్టేసి హారతిచ్చి స్వామివారికి మంత్రపుష్పం, క్షమార్పణ, పంచహారతి ఇవన్నీ చూపించుకొని Ratha saptami కథ ఉంటుంది కదండి, అది మొబైల్లో పెట్టుకొని వింటూ స్వామివారి కోసం నామస్మరణ చేసుకుంటూ చేతిలో అక్షంతలు పట్టుకొని కూర్చున్నాను అనమాట. కూర్చున్న తర్వాత కథ అక్షంతలు కూడా స్వామివారి పాదాల వద్ద ఉంచి కొన్ని తల మీద వేసుకొని ఇంకా ఇంట్లో వాళ్ళందరం కూడా వేసుకున్నాం అనమాట. ఇలా Ratha saptami పూజ అంటే సూర్య భగవానుడి పూజ అయిపోయింది. తర్వాత ఈరోజు షష్ఠి ఇంకా సప్తమి రెండు కలిసి వచ్చింది. ఇంకా రాజశ్యామలాదేవి నవరాత్రులు సింపుల్గా నేను చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఆ పూజ కూడా చేసుకోవడానికి ఇంట్లో మళ్ళీ వెళ్ళి పూజ అనేది చేసుకున్నాను అనమాట. ఇంకా ముందుగా అక్కడ అభిషేకం చేసుకోవడం కోసం ఆంజనేయ స్వామి ఇవాళ మంగళవారంతో వచ్చింది కదండి రథసప్తమి, చాలా చాలా విశేషమైన రోజు. ఈరోజు మనకి ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు కానీ, ఉద్యోగం కోసమైనా, సంతానము, వివాహము, ఇలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకుంటే, షష్ఠీదేవి ఆరాధన చేసుకుంటే చాలా చాలా మంచిదన్నమాట ఈరోజు. అందుకని నేను షష్ఠీదేవి ఆరాధన కూడా చేసుకున్నాను. ఇంకా సుబ్రహ్మణ్య స్వామిని ఉద్దేశించి ఓం అనే ఆకారంలో ఉండే దీపారాధనను కూడా వెలిగించుకున్నాను. ఆరు తమలపాకుల పైన ఆ దీపాన్ని ఉంచి వెలిగించుకున్నాను అనమాట. ఇంకా నా దగ్గర చిన్నది ప్రతిమ సుబ్రహ్మణ్యుడిది సుబ్రహ్మణ్య షష్ఠి రోజు తెచ్చుకున్నాను అనమాట. పడగ అనేది అది మర్చిపోయాను అసలు నేను, లోపల ఏదో తీస్తూ ఉంటే అది గుర్తొచ్చిందనమాట. తర్వాత పగడాల మాల మా మా బావగారు వాళ్ళు కాశీ వెళ్ళొచ్చారు ఈ మధ్యకాలంలో, అప్పుడు తెచ్చిచ్చారు పగడాల మాల. నేను తెప్పించుకున్నాను. ఆ మాల ఇప్పటివరకు నేను యూస్ చేయలేదు, వేసుకోలేదు, ఏమీ చేయలేదు. ఆ మాలను కూడా సుబ్రహ్మణ్య స్వామి వల్లిదేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఫోటోకి పగడాల మాల అనేది చాలా చాలా మంచిది కదండి. సుబ్రహ్మణ్యుడు కూడా ఎరుపు అనేది ఇష్టం కాబట్టి ఆ మాలను స్వామివారికి సమర్పించుకున్నాను. ఇంకా రాజశ్యామలాదేవి నవరాత్రులు నేను మధ్యలో ఫస్ట్ స్టార్ట్ చేశాను, తర్వాత ఆటంకం వచ్చింది, తర్వాత వసంత పంచమి నుండి మళ్ళీ కంటిన్యూగా చేసుకుంటున్నాను. సో ఈరోజు కూడా అమ్మవారిని పూజించుకుందాం అనేసి లలిత అమ్మవారికి అభిషేకం అనేది చేసుకుంటూ ఉన్నాను. అమ్మవారిలోనే ముగ్గురు దేవతలు ఉంటారు కదా, లక్ష్మి అయినా సరస్వతి అయినా. ఇంకా అలా అభిషేకం అది చేసుకున్నాను. శక్తి శూలాన్ని కూడా అభిషేకం చేసుకొని శివయ్యకు, వీళ్ళందరికీ, గోమాతకు అందరికీ పాలతో, అంటే ఆవు పాలు కొన్ని తీసుకున్నాను కదా, పక్కకు పెట్టుకున్నాను కదా, ఆ పాలతోనే అభిషేకం అది చేసుకున్నాను. జలంతో పాలతో అభిషేకం చేసుకొని శుద్ధి చేసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని అందరి దేవతలకు నేను పూజ చేసుకునే వాళ్ళందరికీ పూజ చేసుకున్నాను. ఇంకా రాజశ్యామల అమ్మవారికి కూడా పదహారు నామాలు చదువుకుంటూ పూజ అనేది చేసుకున్నాను. అంటే షోడశోపచార పూజ చేసుకొని ఆ నామాలు చదువుకొని కుంకుమార్చన చేసుకున్నాను. తర్వాత దండకం అనేది కూడా నేను వింటానండి, నేను ఇంకా నేర్చుకోలేదు, ఆ మొబైల్లో వింటున్నాను అనమాట. అది చాలా ఈజీగానే అనిపిస్తుంది, నేర్చుకోవాలి ఈసారికైనా. ఇంకా అది విన్న తర్వాత ఇంకా సుబ్రహ్మణ్య ఆరాధన కూడా షష్ఠి అమ్మవారికి, షష్ఠీదేవికి కూడా పూజ చేసుకొని తర్వాత మనకి మళ్ళీ ఉపచారాలు వస్తాయి కదండి, అప్పుడు ఈ దీపారాధన అనేది వెలిగించుకున్నాను. ఈ దీపారాధన అనేది మనము ఆరు టు ఏడు మంగళవారం రోజు ఉదయము, లేదంటే వన్ టు టూ మధ్యాహ్నం, ఇంకా నైట్ ఎయిట్ టు నైన్ అనుకుంటా హోర టైం అని అంటారు. ఆ టైంలో వెలిగిస్తే మనం కోరిన కోరికలు నెరవేరుతాయని చెప్తూ ఉంటారండి. కాకపోతే నేను మామూలుగా వెలిగించుకున్నాను. ఇలా ఈరోజు కుదిరింది, కొంచెం లేట్ అయింది, ఎందుకంటే పొంగల్ అది చేసుకొని అన్ని పనులు చేసుకొని సరికి చాలా లేట్ అయిపోయింది అనమాట. ఎందుకంటే పొయ్యి దగ్గరే నాకు చాలా చాలా టైం అనేది వేస్ట్ అయిపోయింది అనమాట. అందుకని అంటే balcony లో చేయాలి, మళ్ళీ పూజ గదిలో కూడా చేయాలనేసరికి అక్కడ ఇక్కడ తిరగడంతో అంతా లేట్ అయిపోయిందనమాట. మొత్తం మీద ఒంటి గంటకి ఈసారి ఫస్ట్ టైం ఇలా ఈ దీపారాధన అనేది మంగళవారం రోజు ఈరోజు వెలిగించాను. తర్వాత అదే వెలిగించిన తర్వాత నాకు ఏదో ఆ పగడాల మాల అది తీస్తుండగా నాకు ఇది గుర్తొచ్చిందనమాట. అందులో కనిపించింది ఇది పడగ. మళ్ళీ కొంచెం పాలు కొంచెం ఉన్నాయన్నమాట. పాలతో ఇంకా ఈ పడగకు అభిషేకం అది చేసుకొని మళ్ళీ ఆయనకు పంచోపచార పూజ అనేది చేసుకున్నాను అనమాట. ఇంకా రాజశ్యామల అమ్మవారికి షోడశనామాలు చదువుకొని తర్వాత లలితా పారాయణం చేసుకుంటూ కుంకుమార్చన అనేది చేసుకున్నానండి ఈరోజు. ఇలా అమ్మవారికి కూడా పూజ అనేది చేసుకొని ఇక్కడ కూడా ధూప దీప నైవేద్యాలు సమర్పించుకుని హారతి, మంత్రపుష్పము, క్షమార్పణ అనేది చెప్పుకున్నానండి. ఈ ప్రత్యేకమైన తమలపాకు దీపం ఎలా వెలిగించాలనేది కూడా నేను షార్ట్స్ వీడియోలోనూ షేర్ చేశాను. ఇంకా మన ఛానల్లో కూడా వీడియో అనేది ఉందండి. కార్తీక మాసంలో నేను స్టార్ట్ చేసి వెలిగించుకున్నాను అనమాట. తప్పకుండా చూడండి. చాలా చాలా మనకి పవర్ఫుల్ ఇది. మనం సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం వలన ఎలాంటి సమస్యలు ఉన్న ఆరోగ్య సమస్యలు కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, సొంత ఇంటి కల కానీ, ఉద్యోగం, ఇంకా విద్యా ప్రాప్తి, ఇంకా ఆరోగ్యంలో మనకి స్కిన్ అలర్జీస్ అలాంటివి కూడా ఏమన్నా ఉన్నా కానీ తొలగిపోతాయని ఒక నమ్మకం అనేది ఎక్కువగా తమిళనాడులో ఉంటుందండి, చేస్తూ ఉంటారు. అక్కడ పెరిగిన దాన్ని కాబట్టి కొంచెం ఒక నమ్మకంతో చేసుకుంటూ ఉన్నాను అనమాట నేను అప్పుడప్పుడు. ఇంకా మాకు కూడా సుబ్రహ్మణ్య ఆరాధన అనేది చేసుకుంటాము. మా పుట్టింట్లో కులదేవుడు అనమాట, కులదైవము సుబ్రహ్మణ్య స్వామి, మోపిదేవి. అందుకని కొంచెం అలా నాకు పూజ చేసుకోవడం అనేది అలవాటు అనమాట. ఇంకా ఈరోజు Ratha saptami రోజు మామూలుగా నోములు పడుతూ ఉంటామండి. కాకపోతే కోవిడ్ అప్పుడే పట్టినవే తీర్చలేదు కాబట్టి ఏం పట్టుకోలేదు. సో ఇదండి Ratha saptami రోజు నేను చేసుకున్న పూజా వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, కమెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ సూర్యనారాయణమూర్తి అనుగ్రహం అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను.